ఎప్పుడో కాదు, ఎక్కడో కాదు, ఇప్పుడే మన కలువాయి మండలంలో కలువాయమ్మ గుడి దగ్గర నుంచి మనందరం ర్యాలీగా నిరసన తెలియజేస్తూ మన గళాన్ని ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినిపించాలని ఒక మెమరాండం తయారు చేస్తున్నారు. దయచేసి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. స్వామి వివేకానంద స్కూల్ డ్రైవర్ స్వామి కొంచెం ముందు పానిచ్చేసేయండి మీరు కూడా. తిరుపతి జిల్లా వద్దు, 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 తిరుపతి జిల్లా వద్దు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని, ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా. ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేశారు. అనంతరం ఈ జిల్లాని ముక్కలు చేస్తున్నారు. వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు. ఎమ్మెల్యే గారు నమస్కారం, మీకు హృదయపూర్వక నమస్కారం అండి. మా మండలాన్ని ఎందుకు సార్? మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు? మాకు 140 కిలోమీటర్ల దూరం ఏంది సార్? మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరికి దగ్గర దూరం వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. మేము 140 కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ ఆఫీస్లో అర్జీ చేయాలంటే? ఇప్పటికే మీ కాడికి రావాలంటే 90 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు. మాకు న్యాయం చేయండి అయ్యా. అనగాని సత్యప్రసాద్ గారు, వంగలపూడి అనిత గారు, మంత్రి నారాయణ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నారా లోకేష్ గారు, మీ అందరికీ పేరు పేరున మా కలువాయి మండల ప్రజల తరఫున శిరసు వంచి నమస్కరిస్తున్నాం. మా మండలాన్ని విభజించొద్దు, మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి, మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్లోనే ఉంచండి, నెల్లూరు జిల్లాలోనే ఉంచండి. మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం. అమరజీవి పొట్టి శ్రీరాములు బిడ్డగా నేను ఇప్పుడు చెప్తున్నా జేఏసీ తరఫున ఈరోజు జస్ట్ మానవహారం ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. రేపటి రోజు కార్యాచరణ మార్చుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తాం. మీరు అన్నట్టు 30 రోజుల గడువును పురస్కరించుకొని మేమందరం రేపు కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మా అర్జీని మేము అందిస్తాం. అనంతరం నారాయణ గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నాం. వీలైతే పవన్ కళ్యాణ్ గారిని కలిసే ప్రయత్నం చేస్తాం. అయ్యా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దయ ఉంచి మా మండలాన్ని, దయ ఉంచి మా మండలాన్ని మాకు ఆత్మకూరు డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలోనే మమ్మల్ని కొనసాగించేటట్టు చేయండి సార్. మీరంటే మాకు ప్రాణం సార్. మీరు నడిచిన నర్తకి సెంటరు, మీరు నడిచిన నెల్లూరు జిల్లా, మిమ్మల్ని వదిలి మేము అడిగిపోతాం సార్. మీతో ఉన్న మాకున్న అనుబంధం అలాంటిది సార్. ప్రతి దాన్ని మేము నెల్లూరు జిల్లాలోనే మా వ్యాపారాలు అయితే, మా రైతు సంఘాలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరుకు అనుబంధం అయ్యే ఉన్నాం సార్. దయ ఉంచి మమ్మల్ని నెల్లూరు నుంచి దూరం చేయొద్దయ్యా. ఇది మనస్ఫూర్తిగా కలువాయి మండల ప్రజల తరఫున నేను వీళ్ళందరి గొంతు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్. Save Kaluvai, save Kaluvai, save Kaluvai, save Kaluvai, save Kaluvai, save Kaluvai. వద్దు తిరుపతి జిల్లా వద్దు.